శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర 6వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ప్రాపంచిక వ్యవహారంలోనైనా పరమార్థంలోనైనా సద్గురువే మనల్ని నడిపించే నావికుడైనప్పుడు వారే మనల్ని తీసుకువెళ్ళి ఆవలి ఒడ్డును దించుతారు. సద్గురువు అన్న పదం మనసులో మెదలగానే మొదట సాయియే గుర్తుకొస్తారు. ప్రత్యక్షంగా వారు మన ఎదుట నిలిచి తమ అభయహస్తాన్ని మన శిరసునుంచుతారు. ధునిలోని విభూతితో ఉన్న వారి వరదహస్తం మన మస్తకాన్ని తాకగానే హృదయంలో ఆనందం ఉప్పొంగుతుంది. ప్రేమ కళ్ళ నుండి ప్రవహిస్తుంది. గురువు యొక్క కరస్పర్శలోని విశిష్టత ఆశ్చర్యకరం. ఆ స్పర్శ ప్రళయాగ్నిలో కూడా దహింపబడిన సూక్ష్మ శరీరాన్ని దహింపచేసి భస్మీభూతం చేస్తుంది. దేవుని కథా విశేషాలను వింటే శిరోవేదన కలిగి అసంబద్ధంగా వాగే వారికి కూడా అది స్థిరత్వాన్ని కలిగిస్తుంది. సాయి తమ కర కమలాన్ని శిరస్సుపై ఉంచితే అనేక జన్మల పరిపక్వ పాపాలు ప్రక్షాళనమై భక్తులు పావనులవుతారు. వారి సుందర రూపాన్ని చూస్తుంటే పరమానందంతో కంఠం గద్గదమవుతుంది. కళ్ళ నుండి ఆనంద బాష్పాలు ప్రవహిస్తాయి. హృదయంలో అష్టభావాలు ప్రకటమవుతాయి. సోహం భావం జాగృతమై ఆత్మానందం కలుగుతుంది. నేను నువ్వు అనే భేదభావం వెంటనే సమసిపోయి సమరసమైన అద్వైత భావం కలుగుతుంది. పురాణాలను పవిత్ర గ్రంథాలను చదువుతుంటే అడుగడుగునా సద్గురువు స్మరణకొస్తారు. సాయిబాబా రామునిలా కృష్ణునిలా నటిస్తూ తమ చరిత్రను తామే వినిపిస్తారు. భాగవతం వినటానికి కూర్చుంటే సాయి నఖశిఖాంతం కృష్ణునిలా భక్తుల హితం కోసం ఉద్ధవగీతను గానం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఊరికే మాట్లాడుతూ కూర్చుంటే కూడా తమ అనుభవాన్ని చెప్పాలని అకస్మాత్తుగా సాయినాథుని కథ గుర్తుకొస్తుంది. చెప్పటానికి కాగితం తీసుకుని వ్రాద్దామనుకుంటే అక్షరానికి అక్షరం జోడించని వీలు కాదు. కానీ అదే సాయి తమ శక్తితో వ్రాయిస్తే రచనాధార ఆగకుండా సాగుతుంది. అహంభావం తలెత్తినప్పుడల్లా వారు దాన్ని తమ హస్తంతో కిందకి అణిచివేసి తమ శక్తిపాతంతో శిష్యులను కృతార్థులను చేస్తారు. కాయ వాచ మనస సాయి సమర్థునికి సాష్టాంగపడితే కోరుకోకుండానే ధర్మార్థ కామ మోక్షాలు తమంతట తామే హస్తగతమవుతాయి. కర్మ జ్ఞాన భక్తి యోగాలనే ఈ నాలుగు మార్గాల ద్వారా ఈశ్వర ప్రాప్తి. ఈ నాలుగు దిక్కుల నుండి బయలుదేరినప్పటికీ ఇవి మనల్ని గమ్యానికి చేర్చుతాయి. భక్తి మార్గం తుమ్మవనం వంటిది. గుంతలతో కూడిన అతి కష్టమైన మార్గం. ఒక్కో అడుగు వేస్తూ నడిచే ఇరుకు మార్గం అయినా అది హరి సమీపానికి తీసుకుని వెళ్తుంది. ముళ్లను తొలగించుకొని అడుగు వెయ్యాలి. ఇదొక్కటే సులభోపాయం. అప్పుడే నిర్భయంగా మన ధామాన్ని చేరుకుంటామని గురుమాత స్పష్టంగా చెప్పారు.
మనోమాలిన్యాన్ని భక్తితో శుభ్రం చేస్తే వైరాగ్యం వికసిస్తుంది. జ్ఞానం పుష్పించి కైవల్య ఫలం లభిస్తుంది. ఆత్మానందం కలుగుతుంది. జనన మరణాలు కూడా తప్పుతాయి. పరమాత్మ స్వయం సిద్ధుడు. అతడే త్రివిధ రూపమైన సచ్చిదానందుడు. ఉపాధిని గ్రహించి భక్తులకు జ్ఞానబోధ చేయటాన్ని ప్రకటమయ్యాడు. పరమాత్మ సత్వ రజ తమో గుణాలని మూడు గుణాలతో వ్యక్తమవగానే మాయ కూడా క్రియాప్రయుక్తమై సత్వ రజ తమో గుణాలని సుస్పష్టంగా వ్యక్తం చేసింది. మట్టితో తయారైన ఒక విశిష్ట ఆకారం పేరు కుండ. అది బద్దలవుతే నామరూప వికారాలు పోతాయి. ఈ అఖిల జగత్తు నుండి మాయ నుండి వచ్చింది. ఈ జగత్తు మాయా కార్యకరణ భావం కలిగి ఉంటాయి. వాస్తవానికి మాయయే సాకారమై ప్రత్యక్షంగా జగత్తు రూపంలో ఉద్భవించింది. ఈ జగత్తుకు మునుపు మాయ బయటికి వ్యక్తం కాని స్థితిలో పరమాత్మలో లీనమై అవ్యక్తంగా ఉండేది. అంటే ఇది వ్యక్తమైనప్పుడు పరమాత్మ రూపం, అవ్యక్తంగా ఉన్నా పరమాత్మ రూపమే. ఈ విధంగా ఈ మాయ పరమాత్మకు ప్రతిరూపం, పరమాత్మకు అభేదం. ఈ మాయ తమోగుణ నుండి చలనలేని నిర్జీవ జడ పదార్థాన్ని నిర్మించింది. ఇది ఆమె మొదటి క్రియ. తర్వాత మాయ యొక్క రజోగుణం పరమాత్మ యొక్క చిత్కళతో కలిసి ఉభయ స్వభావ గుణాలతో విశ్వచైతన్యమైంది. అటు తర్వాత మాయ యొక్క సత్వగుణం బుద్ధితత్వాన్ని నిర్మించింది. ఇందులో పరమాత్మ యొక్క ఆనందగుణం మిళితమవ్వగా అక్కడితో ఆ లీల సంపూర్ణమైంది. ఈ విధంగా మాయ మహావికారి. క్రియోపాధిని గ్రహించినంత వరకు, పై తెలిపిన పదార్థాలు నిర్మించినంత వరకు త్రిగుణాలు అవ్యక్తంగానే ఉంటాయి. గుణానురూపమైన క్రియను చేపట్టినంత వరకు మాయ వ్యక్తం కాదు. అంటే ఏ క్రియ చెయ్యక అక్రియగా ఉన్నంత వరకు అది అవ్యక్తంగానే ఉంటుంది. మాయ పరమాత్మని కార్యమైతే ఈ జగత్తు మాయ యొక్క కార్యం. సర్వం కల్విదం బ్రహ్మ, దృశ్య జగత్తు అంతా బ్రహ్మయే అన్న ఈ తత్వం బ్రహ్మమాయ మరియు జగత్తు ఈ మూడింటి యొక్క ఐక్యతను తెలుపుతుంది. ఈ మూడు ఒక్కటే అన్న అభేదాన్ని నిశ్చయంగా అనుభవపూర్వకంగా పొందాలని కోరుకునేవారు వేదశాస్త్రాలను అధ్యయనం చేయాలి. సారాసార విచార శక్తి, వేదశాస్త్రాలు, శృతులు, స్మృతులు, గురువచనాలు, వేదాంత వాక్యాల అనుభవం పరమానంద ప్రాప్తిని కలిగిస్తాయి. నా భక్తుల గృహాలలో అన్నవస్త్రాలకు లోటు ఉండదు అని సాయి అభయం ఇచ్చిన విషయం భక్తులకు అవగతమే.
నన్ను అనన్యంగా భజించే వారి యొక్క మరియు నిత్యము పవిత్ర మనసులతో నన్ను సేవించే వారి యోగక్షేమాలు వహించటం నా వ్రతం. ఈ భగవద్గీత వచనాన్ని ప్రమాణంగా తీసుకోండి. ఇక్కడ అన్నవస్త్రాలకు కొరతే ఉండదు. వాని కొరకు మీ శక్తిని వ్యర్థం చేసుకోకండి అని సాయి అన్నారు. లౌకికమైన గౌరవ మర్యాదలను వదిలిపెట్టి దేవుని ద్వారం వద్ద తలను వంచండి. దేవుని ఎదుటే కొంగు చాచండి. దేవుని అనుగ్రహాన్ని పొందండి. లోకులు గౌరవించినంత మాత్రాన తనను తాను మర్చిపోవాలా? ఆరాధ్యమూర్తి యొక్క అంతఃకరణం కరుణతో కరిగిపోయి చెమటలు పట్టాలి. ఈ ధ్యేయం మీదే ప్రీతి కలగాలి. సర్వేంద్రియాలకు భక్తి పిచ్చి పట్టాలి. ఇంద్రియ వికారాలు భక్తి వైపు మొగ్గాలి. ఇక ఇతర కోరికలు ఏముంటాయి? ఇతర విషయాలపై ప్రీతి లేకుండా ఎల్లప్పుడూ భజన జరగాలి. మనసు అన్నిటినీ మరిచిపోయేలా నామస్మరణెందు లగ్నమవ్వాలి. అప్పుడు శరీరం, గృహం, ధనం ఇవి గుర్తుండవు. చిత్తం పరమానందంలో నిమగ్నమవుతుంది. మనసు నిశ్చయంగా సమదర్శి అయి పరిపూర్ణమైన ప్రశాంతతను పొందుతుంది. సత్సంగం చేసిన ఫలితంగా చిత్తవృత్తి శాంతించాలి. అనేక విషయాలపై చంచలంగా భ్రమించే మనసుకు తల్లీనతెక్కడిది? శ్రోతలు శ్రీ సాయి చరిత్రను శ్రవణం చేస్తే మనస్సు భక్తి వైపు మళ్ళుతుంది. అందువలన సావధానులై శ్రద్ధగా భక్తితో ఈ కథను వినండి. కథలలోని విషయాలను వింటే చంచలమైన మనస్సుకు తృప్తి, శాంతి, విశ్రాంతి కలుగుతాయి. అశాంతి నివృత్తి అయి సుఖం కలుగుతుంది. ఇప్పుడు పూర్వకథానుసంధానం. శిథిలావస్థలో ఉన్న మసీదును మరమ్మతు చేసే విషయం, శ్రీరామ జన్మకథా సంకీర్తనం గురించి మనవి చేస్తాను. గోపాలగుండు అని ఒక భక్తునికి బాబా ఎందు అమిత భక్తి. బాబా నామాన్ని ఎల్లప్పుడూ జపిస్తూ కాలం గడిపేవాడు. అతనికి సంతానం లేదు. తరువాత సాయి అనుగ్రహంతో పుత్రరత్నం కలిగి సంతుష్టుడయ్యాడు. షిరిడి గ్రామంలో ప్రతి సంవత్సరం ఒక జాతర లేక ఉరుసును ఏర్పాటు చేయాలని, అది అందరికీ ఉత్సాహకరంగా ఉంటుందని గోపాలగుండుకి సంకల్పం కలిగింది. ఈ విషయం తాచాకోతే, దాదాకోతే, మాధవరావాది ప్రముఖులందరికీ సమ్మతమై దాని కొరకు అన్ని ఏర్పాట్లు చేయసాగారు. ఇలాంటి వార్షిక ఉత్సవానికి ముందుగా జిల్లా అధికారి యొక్క అనుమతిని పొందడం ఆవశ్యకమైన నియమం. అందుకొరకు ప్రయత్నించగా ఊళ్ళోని ఒక కులకర్ణి కుత్సిత బుద్ధితో అడ్డు తగిలి వ్యతిరేకించడం వలన కార్యంలో విఘ్నం ఎదురైంది.
అలా కులకర్ణి అడ్డుపడిన పరిణామంగా షిరిడీలో జాతర జరగడానికి వీల్లేదని జిల్లా అధికారి ఆజ్ఞ జారీ అయింది. కానీ షిరిడీలో ఈ జాతర జరపాలని బాబా సంకల్పం కావటం వలన వారి ఆశీర్వాదం, వారి పూర్తి అనుమతి లభించాయి. గ్రామస్తులు మరలా గట్టిగా ప్రయత్నించగా అధికారులు తమ ఆజ్ఞను మార్చి అందరి కోరికను మన్నించారు. అప్పటి నుండి బాబా సమ్మతితో రామనవమి ఉత్సవం నిశ్చయమైంది. దాని ఏర్పాట్లన్నిటినీ తాంచాకోతే చూసేవాడు. ఉత్సవానికి జనం అమితంగా వచ్చేవారు. శ్రీరామనవమి రోజున భజన పూజ సమారంభాలతో రకరకాల భాజాభజంత్రులతో నలువైపుల నుండి యాత్రికులు బాగా వచ్చేవారు. ప్రతి సంవత్సరం 2 కొత్త పతాకాలని వాద్యాలతో ఊరేగించి తెచ్చి మసీదు శిఖరానికి కడతారు. అవి అక్కడే ఉంటాయి. వాళ్ళలో ఒకటి నిమోన్కరిది, రెండో పథకం దాము అన్నాది. ఆర్భాటంగా ఊరేగింపు ముగిశాక అవి శిఖరం పైన ఎగురుతూ ఉంటాయి. శ్రీరామనవమి ఉత్సవం ఉరుసులో నుండి ఎలా ఉద్భవించింది అన్న ఆశ్చర్యకరమైన కథను వినండి. షిరిడి యొక్క గౌరవాన్ని తెలుపుతుంది. శక సంవత్సరం 1833లో శ్రీరామనవమి మొదట ఉరుసు నుండి పుట్టింది. అప్పటి నుండి నిరాటంకంగా జరుగుతూ ఉంది. ప్రసిద్ధి చెందిన కృష్ణ జాగేశ్వర భీష్మునికి పరమ కళ్యాణప్రదమైన రామనవమి ఉత్సవం జరిపించాలన్న సంకల్పం కలిగింది. అప్పటి వరకు కేవలం ఉరుసు జాతర మాత్రమే సాగేది. అందులో నుండి ఆ 7 శుభప్రదమైన శ్రీరామ జన్మోత్సవం ఉద్భవించింది. ఒకసారి భీష్ముడు ప్రశాంతంగా వడాలో కూర్చుని ఉండగా కాకా మహాజని పూజా సామగ్రితో మసీదుకు బయలుదేరాడు. కాకా మనసులో సాయి దర్శన లాలస, ఆ పైన ఉరుసు ఉత్సాహం. కాకా ఉత్సవానికి ఒకరోజు ముందుగానే షిరిడీలో హాజరయ్యాడు. సరియైన సమయంలో భీష్ముడు కాకాతో, నాకొక మంచి ఆలోచన స్ఫురించింది, నాకు సహాయం చేస్తావా నీవు అని అడిగాడు. రామ జన్మదినమైన ఈరోజు ఇక్కడ ప్రతి సంవత్సరం ఉరుసు జరుగుతోంది. ఉరుసుతో పాటు రామజన్మోత్సవాన్ని కూడా ఏ శ్రమ లేకుండా జరపటానికి ఇది మంచి అవకాశం అని అన్నాడు. అతని అభిప్రాయం కాకాకు నచ్చింది. ముందు బాబా అనుమతి తీసుకో, వారి ఆజ్ఞ ఉండాలి కానీ ఇక కార్యానికి ఆలస్యం లేదు అని చెప్పాడు. ఉత్సవంలో సంకీర్తన అవసరం, మరి ఎవరు చేస్తారు అన్న ప్రశ్న. ఈ చిన్న గ్రామంలో హరిదాస్ ఎక్కడి నుండి వస్తాడు అన్న ఒక సమస్య ఎదురైంది. భీష్ముడు, నేను సంకీర్తన చేస్తాను, నువ్వు హార్మోనియంతో శృతి కలుపు. రాధాకృష్ణ బాయి ప్రసాదానికి శొంఠిపొడి తయారు చేస్తుంది. పద, బాబా వద్దకు పోదాం. శుభకార్యంలో ఆలస్యం కష్టకారకం. శుభానికి శీఘ్రత్వాన్ని జోడిస్తే ఆ కార్యాన్ని తప్పక సాధించవచ్చు. మనం వెళ్ళి బాబాను సంకీర్తన చేయడానికి అనుమతిని కోరుదాం అంటూ ఉభయలో మసీదుకు వెళ్ళారు.
కాకా బాబా పూజను ఆరంభించగా బాబాయే అతనిని వాడాలో ఏం జరుగుతోంది అని ప్రశ్నించాడు. కాకాకు ఏమర్థం కాలేదు. వెంటనే బాబా అదే ప్రశ్నను వేరు విధంగా వేశారు. భీష్మునితో ఏం బువా, ఏమిటంటున్నావు అని అడిగారు. అప్పుడు కాకాకు గుర్తుకొచ్చింది. తమ ఉద్దేశాన్ని బాబాతో విన్నవించాడు. బాబాకు ఆ విషయం నచ్చింది. అలా ఉత్సవం నిశ్చయమైంది. మరునాడు ఉదయం బాబా లెండికి వెళ్లడం చూసి సభామండపంలో ఊయల్ని కట్టి సంకీర్తనకు సిద్ధమయ్యారు. తర్వాత ఆ సమయానికి శ్రోతలు గుమిగూడారు. బాబా తిరిగి వచ్చారు. భీష్ముడు లేచాడు. కాకా వచ్చి హార్మోనియం ముందు కూర్చున్నాడు. ఇంతలో బాబా అతనిని రమ్మని కబురు పంపారు. బాబా నిన్ను రమ్మంటున్నారు అన్న కబురు విని కాకా మనస్సు మూగపోయింది. ఏం జరిగిందో తెలియలేదు. కథలో రసభంగం వాటిల్లకూడదు. బాబా యొక్క పిలుపు కాకాను కలవరపరిచింది. బాబాకు కోపం వచ్చిందా, సంకీర్తన నిర్విఘ్నంగా జరుగుతుందా అని అనుకుంటూ కాకా అడుగు ముందుకు వేస్తూ వెనకకు చూస్తూ భయం భయంగా నడుస్తూ మెల్లగా మెట్లు ఎక్కాడు. కానీ ఆలోచనలో పడ్డాడు. అతనిని బాబా ఎందుకు ఇక్కడ ఊయల కట్టారు అని అడిగారు. కథా సంకీర్తన కోసమని విని బాబా ఆనందించారు. అక్కడే సమీపంలో ఉన్న నింబార్ వద్ద నుండి ఒక అందమైన ఒక మాలను తీసి కాకా మెడలో వేసి ఇంకొక మాలను భీష్ముని కోసం ఇచ్చారు. ఊయలను గురించి అడిగినప్పుడు భయపడ్డా కాకా మెడలో మాల పడగానే అందరికీ ఊరట కలిగింది. అసలే భీష్ముడు బహుశ్రుత వివిధ కథా పారంగతుడు కనుక సంకీర్తన రసభరితంగా సాగింది. శ్రోతలు అపరిమితానందాన్ని పొందారు. బాబా కూడా అప్పుడు ప్రసన్నవదనులయ్యారు. వారి అనుమతిని ప్రసాదించినట్టే ఉత్సవాన్ని భజన సంకీర్తన సమేతంగా చేయించుకున్నారు. రాముని జన్మ సమయమందు బాబా కళ్ళల్లో గులాల్ పడగా కౌసల్య మందిరంలోని శ్రీరామునికి బదులు బాబా నరసింహస్వామిలా ప్రకటమయ్యారు. గులాల్ కేవలం సాకు. రాముని జన్మలోని ఉత్సాహంతో అహమను రావణాసురుడు నశిస్తాడు, అంటే దుర్వ్యుర్తి అనే రాక్షసుడు చస్తాడు. అకస్మాత్తుగా బాబా కోపం వచ్చింది. నరసింహుని ప్రత్యక్ష అవతారంలా తిట్లను శాపాలను అమితంగా కురిపించారు. ఊయలను ముక్కలు చేస్తారేమో, దాన్నెలా భద్రపరచాలి అని రాధాకృష్ణమాయికి మనసులో చింత పట్టుకుంది. అందుచేత దానిని వెంటనే విప్పెయ్యమని వెనక నుండి అనగా కాకా ఊయలను విప్పడానికి ముందుకు జరిగాడు.
అప్పుడు బాబా అత్యంత కోపంతో కాకా మీదకు ఉరికారు. ఊయలను విప్పే పని ఆగిపోయింది. బాబా వెంటనే చల్లబడ్డారు. తర్వాత మధ్యాహ్నం ఊయలను విప్పడానికి బాబా అనుమతిని కోరగా బాబా ఆశ్చర్యంగా, అప్పుడే ఊయలను ఎలా విప్పుతారు, ఇంకా దీని అవసరం ఉంది కదా అని అన్నారు. ఆ అవసరమేంటి? సాయి వచనాలు ఊరికే అన్నవి కావు అని ఆలోచించగా బాబా చెప్పిన మాట నిజమే. ఉత్సవం ఇంకా సమాప్తి కాలేదని వారి బుద్ధికి స్ఫురించింది. ఉత్సవం జరిగిన మర్నాడు గోపాలకాల జరిగితేనే కానీ ఉత్సవం సంపూర్ణం కాదు. అందువల్ల రెండవ రోజు గోపాలకళ కీర్తన జరిగాక ఊయలను విప్పడానికి బాబా అనుజ్ఞ ఇచ్చారు. తర్వాత సంవత్సరం భీష్ముడు లేడు. సంకీర్తనకు బాలబువా సతార్కర్కి అప్పగించాలని తలిచారు. కానీ అతనికి కవాక్షాకు వెళ్ళవలసి ఉండింది. అందువల్ల కాకా మహాజని అర్వాచీన తుకారాం అని ప్రసిద్ధి చెందిన బాలబువా అనే భక్తుని తీసుకొచ్చి అతనితో ఉత్సవాన్ని చేయించారు. ఆ బాలబువా కూడా దొరికిన పక్షంలో కీర్తనకు కాకాయే నడుం కట్టాల్సి వచ్చేది. అతనికి దాసగణు రచించిన రామనవమి కథ బాగా తెలుసు. మూడవ సంవత్సరం బాలబువా సతార్కర్ సమయానికి షిరిడీకి రావడం ఎలా జరిగిందో శ్రద్ధగా వినండి. సాయిబాబా కీర్తిని విని వారిని దర్శించుకోవాలన్న కోరిక బాలబువా మనసులో కలిగింది. కానీ తనకు ఎవరు తోడుకు దొరుకుతారా అని అతని ఆలోచన. బాలబువా స్వయంగా హరిదాసు సతారాలో ఉండేవారు. అప్పుడు ముంబైలోని పరేల్ అన్న చోట ఉన్నాడు. సతారా జిల్లాలోని బిర్హాడ్ సిద్ధ కవచ్చలో ఒక దేవస్థానం ఉంది. అక్కడ రామనవమికి ప్రతి ఏడు బువా సంకీర్తన చేసేవాడు. ఆషాఢ ఏకాదశి, చైత్రమాసంలో రామనవమి, ఈ రెండు వార్షికోత్సవాలు జరపడానికి బువా నియమింపబడ్డాడు. అక్కడి రాజశాస్త్రం ప్రకారం ప్రభుత్వం దేవుని ఖర్చుకు 124 రూపాయలు సంస్థానానికి ఇవ్వవలసిన ఏర్పాటు ఉండేది. ఈ రెండు ఉత్సవాలకు బాలబువాకు 30 రూపాయల సంభావన ఇచ్చేవారు. కానీ ఆ సంవత్సరం కవచ్చాలో మహమ్మారి వచ్చి గ్రామస్తులు కష్టాల్లో పడ్డారు. అందువల్ల ఊరు ఖాళీ అయిపోయింది. రామనవమి ఉత్సవం ఆగిపోయింది. దీంతో ఉత్సవానికి ఆ మరు సంవత్సరం రమ్మని బువాకు ఉత్తరం వచ్చింది. సారాంశం రాముని సేవాభాగ్యం తగ్గిపోయింది. సంభావన కూడా ఆగిపోయింది. అలా అతను షిరిడీ వెళ్ళడానికి అవకాశం లభించింది. వెంటనే వెళ్ళి దీక్షిత్ని కలుసుకున్నాడు. బాబా యొక్క పరమ భక్తుడైన దీక్షిత్ తలుచుకుంటే షిరిడీ వెళ్ళాలన్న అతని కోరికను తీర్చగలడు, స్వార్థం పరమార్థం సాధించుకోవచ్చు అని తలచి అతడు దీక్షిత్తు ఈ ఏడు వార్షికోత్సవం ఆగిపోయింది. అందువల్ల బాబా దర్శనం చేసుకుని అక్కడ సంకీర్తన కూడా చేయాలనుంది అని చెప్పాడు. షిరిడీ నుండి వచ్చిన మహాజని బాబుసాహెబ్ దీక్షిత్ అతనితో, మీకు సంభావన ఇవ్వటం ఇవ్వకపోవటం బాబా ఇష్టం, దాని గురించి మేము నిశ్చయంగా చెప్పలేం, కానీ మీరు కీర్తన చేయటం సమ్మతమే అని చెప్పారు. ఇలా సంభాషణ జరుగుతుండగా అక్కడికి కాకా మహాజన్ అకస్మాత్తుగా వచ్చి శుభశకునంలా షిరిడీ ప్రసాదాన్ని విభూతిని పంచాడు. అప్పుడే షిరిడీ నుండి వచ్చిన కాకా మహాజన్ క్షేమ సమాచారం తెలుసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత దీక్షిత్ బువాతో ప్రేమగా బాబాని అడిగి తెలుసుకుని వారు సమ్మతిస్తే మీరు తప్పక కబురు పెడతాను, నా ఉత్తరం అందగానే మీరు షిరిడీకి రండి, దారి ఖర్చులకు ఏం భయపడకండి, దానికోసం మీరేం కష్టపడకుండా నిశ్చింతంగా ఉండండి అని చెప్పాడు. తర్వాత దీక్షిత్ షిరిడీ వెళ్ళాడు. బాబా అనుమతినిచ్చారు. బాలబువా షిరిడీకి వచ్చి మనసారా సాయిబాబా దర్శనం చేసుకున్నాడు. అలా సాయిబాబా రామనవమి ఉత్సవైభవాన్ని అందరి సమక్షంలో విశేషమైన ప్రేమతో బాలబువాతో చేయించారు. తన కోరిక ఫలించినందుకు బాలబువా సంతుష్టుడయ్యాడు. సాయిబాబా కూడా ప్రసన్నులయ్యారు. అందరి మనోభిష్టం నెరవేరింది. బువాకు 150 రూపాయల సంభావన కూడా ఇవ్వడానికి బాబా ఆజ్ఞ కాగా అతడు అపరిమితానందాన్ని పొందాడు. కవచ్చాలు 5 సంవత్సరాలకు లభించే సంభావన బాబా ఒకే ఉత్సవంలో ఇస్తే మరి బువా ఎందుకు ఆనందించడు? బాబాకు ఎంతో కృతజ్ఞుడయ్యాడు. తర్వాత ఒకరోజు దాసగణు షిరిడీకి రాగా ప్రతి సంవత్సరం రామనవమోత్సవాన్ని జరిపించే బాధ్యతను బాబా అనుమతితో అతనికి అప్పగించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ జన్మోత్సవం అతి వైభవంగా ఆర్భాటంగా జరుగుతుంది. పీకల వరకు తినేలా అన్న సంతర్పణ, పేద పిల్లలకు మహదానందం. సమాధి మందిరం యొక్క మహద్వారం వద్ద మంగళవాద్యాలతో మేళ్ల తాళాలతో ఆనందంగా సాగినామ ఘోష అంబరాన్ని తాకుతూ ఉంటుంది. గోపాలగుండుకు ఉత్సవం జరపాలని సంకల్పం కలిగినట్లే శిథిలమైన మసీదును అందంగా రూపొందించాలని స్ఫురించింది. మసీదును తాను బాగుపరచాలని నిర్ధారించుకుని దానికై రాళ్లను సిద్ధపరిచాడు. కానీ ఈ జీర్ణోద్ధరణ యోగం అతని భాగ్యంలో లేదు కాబోలు. ఈ విశిష్టమైన కార్యం బాబా మనసుకు నచ్చినట్టుగా సిద్ధించింది. ఈ కార్యాన్ని నానా చంద్రుకర్తో చేయించాలని, ఆ తర్వాత మసీదులను కాకదీక్షిత్ ద్వారా మరమ్మతు చేయించాలని బాబా మనసులో ఉండి ఉంటుంది. అది అట్లాగే జరిగింది. బాబా ఆజ్ఞను అడిగి అడిగి అందరూ అలసిపోయి మహల్సాపతిని మధ్యస్థం చేసుకోగా అప్పుడు బాబా తమ అనుమతినిచ్చారు.
మసీదు నేలను ఒక రాత్రిలోనే బాగుచేశారు. ఆ మరునాడే బాబా గద్దెపై కూర్చున్నారు. క్రీస్తు శకం 1911 సంవత్సరంలో సభామండపం తయారయ్యింది. దానికోసం ప్రచండ ప్రయత్నం చేసి ఎంతో ప్రయాసపడ్డారు. అది అందరికీ వణుకు పుట్టించింది. ఇదే విధంగా భక్తులు శ్రమపడి ఆ పనిని ఒకే రాత్రిలో పూర్తి చేశారు. రాత్రి ప్రయాసతో స్తంభాలను పాతటం, వానిని బాబా ఉదయం ఊడబెరకటం, భక్తులు అదను చూసుకుని మరలా గట్టిగా పాతడం, ఈ విధంగా ఎంతో శ్రమపడ్డారు. అంతా నడుం బిగించి రాత్రిని పగలుగా మార్చి తమ కోరికను తీర్చుకోవడానికి చాలా కష్టాలను సహించారు. మొదట మసీదులో ఖాళీ స్థలం కొద్దిగానే ఉండేది. దీనిని యోగ్యమైన సభామంటపంలా తయారు చేయాలన్న సంకల్పం దీక్షితుకు కలిగింది. దానికి కావలసినంత డబ్బు ఖర్చు చేసి ఇనప దూలాలను తెప్పించి బాబా శయనించడానికి చావడికి వెళ్ళినప్పుడు ఈ కార్యాన్ని సాధించాడు. భక్తులు రాత్రిని పగలుగా చేసి కష్టపడి దూలాలను పాతటం, బాబా చావడి నుండి రాగానే వారిని ఊడదీయటం. ఒకసారి బాబా అత్యంత కోపంతో ఒక చేత్తో తాత్యా మెడను పట్టుకుని రెండవ చేత్తో ఒక స్తంభాన్ని కదిపి ఊడపెరకాలని చూశాడు. స్తంభాన్ని బాగా కదిలించి వదులు చేశారు. తాత్యా తలపైన పాగాన్ని లాగేసి పుల్ల గీసి దానికి నిప్పంటించి కోపంగా గొంతులో పడేశారు. ఆ సమయంలో వారి కళ్ళు అగ్నిగోళాల వలె కనిపించేసరికి అందరి ధైర్యం సడలిపోయింది. వారి ముఖం వైపు ఎవరు చూడగలరు? వెంటనే బాబా తమ కఫినీ జేబులో చెయ్యి వేసి ఒక రూపాయిని బయటికి తీసి అది సుముహూర్తం అన్నట్టుగా అక్కడ దానిని కూడా నిక్షిప్తం చేశారు. తిట్లను శాపాలను వర్షంలా కురిపించారు. తాత్యా కూడా మనసులో చాలా కలవరపెట్టాడు, ఈ వికట పరిస్థితి ఎలా జరిగిందా అని. జనులు భక్తులు ఆశ్చర్యపోయారు. ఈరోజు ఎందుకీ దుశ్శకునాలు? తాత్యా పటేలుకు కలిగిన ఈ బాధ ఎలా తొలగుతుంది? భాగోజీ షిండే ధైర్యం చేసి మెల్లమెల్లగా ముందుకు జరిగాడు. కానీ అతడు కూడా బాబా చేతికి చిక్కాడు. బాబా అతన్ని తన ఇష్టం వచ్చినట్టు బాగా గుద్దారు. మాధవరావు కూడా వారి చేతిలో పట్టుబడ్డాడు. ఇతడు కూడా ఇటుకల దెబ్బ ప్రసాదాన్ని పొందాడు. మధ్యస్థంగా వెళ్ళిన వారిని కూడా బాబా దెబ్బలతో అనుగ్రహించారు. బాబా ఎదుటపడి తాత్యాను ఎవరు విడిపించగలరు అని అనుకుంటుండగా బాబా కోపం సన్నగిల్లి శాంతించారు. వెంటనే అంగడివాణిని పిలిపించి జరీ అంచు తలపాగాని తెప్పించారు. దానిని తామే స్వయంగా తాత్యాను సన్మానించారా అన్నట్లు అతని తలకు కట్టారు. ఆ కోపానికి కారణమేంటి? తాత్యాపై విరుచుకుపడటం, అరవడం ఎందుకు అని భక్తులు ఆశ్చర్యపోయారు.
బాబాకు ఎందుకు కోపం వచ్చింది? క్షణంలోనే ప్రసన్నచిత్తులయ్యారు. దీనికి కారణం ఎవరికీ ఏమీ తెలియలేదు. బాబా ఒకప్పుడు శాంతచిత్తులే ఉంటారు. కథలను కబుర్లను ప్రేమగా చెప్తారు. మరు నిమిషం ఏ కారణం లేకుండానే అకస్మాత్తుగా కోపోద్రిక్తులవుతారు. ఇట్టి బాబా విషయాలు ఒకటి చెప్తుంటే మరొకటి గుర్తుకొస్తాయి. ఏది చెప్పాలి, ఏది మానాలి, పక్షపాతం తగదు కదా. నా ఇష్టాయిష్టాలు చూడడం తగదు. ఈ కథలను శ్రవణం చెయ్యాలన్నా శ్రోతల కోరికను తీర్చే కథలు సందర్భానుసారంగా ఉంటాయి. తర్వాత అధ్యాయంలో వృద్ధుల నోటి నుండి విన్నవారికి గత చరిత్రలను శ్రవణం చెయ్యండి. సాయిబాబా హిందువా లేక ముసలమానా అన్న విషయాన్ని నాకు తోచిన విధంగా తెలియజేస్తాను. బాబా దక్షిణ నెపంతో డబ్బు తీసుకొని దేవాలయ జీర్ణోద్ధరణకై ఖర్చు చేయడం, ధౌతి పోతి కండయుగంతో తమ శరీరాన్ని ఎలా కష్టపెట్టేవారు, పరుల కోసం ఎలా శ్రమపడతారు, భక్తుల కష్టాలను ఎలా నివారిస్తారు అన్న వివరాలు తర్వాత అధ్యాయంలో స్పష్టమవుతాయి. వీనిని విని శ్రోతలు సంతుష్టులవ్వండి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్పంతి విరచితము అయిన శ్రీ సాయి సమర్థ చరిత్రలో రామ జన్మోత్సవ కథా వివరణ అన్న 6వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.